Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
పేదలకు అండా కాంగ్రెస్ జెండా, పేదలకు అండగా నిలిచేది కాంగ్రెస్ జెండానే అని కామారెడ్డి జిల్లా పెద్ద కొడప్గల్ మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హేమంత్ రెడ్డి అన్నారు. ఆయన సోమవారం మండల కాంగ్రెస్ నాయకులతో కలిసి మండలంలోని అంజనీ, శివాపూర్, తలాబ్ తాండా, చావ్ని తాండాలతో లలో ఎన్నిక ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పట్టారని, ప్రస్తుతం జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. మన ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు, ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కార్లను సహకారంతో మన మండలాన్ని అభివృద్ధి చేసుకుందామని తెలిపారు. జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కార్ మచ్చలేని నాయకుడని ఆయన తెలిపారు. షెట్కార్ కుటుంబం తరతరాలుగా ప్రజాసేవలలో ఉందని తెలిపారు. బీజేపీ అభ్యర్థి బీబీ పాటిల్ అవకాశవాది అని, పదేండ్ల బీఆర్ఎస్ పార్టీ తరపున ఎంపీగా ఉండి ప్రజలకు ఎలాంటి సేవ చేయలేదని తెలిపారు. బీఆర్ఎస్ పుట్టి ముంచి బీబీ పాటిల్ బీజేపీలో చేరాడని, ఈ ఎన్నికల్లో ఆయనకు బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మల్లప్ప పటేల్, నాగిరెడ్డి పటేల్, శ్యామప్ప పటేల్, మోహన్ కల్తూరి కల్లూరి పండరి, డాక్టర్ సంజీవ్ శ్రీనివాస్, చంప్తే నాగు, రషీద్ సాయాగౌడ్, నామ్దేవ్ పటేల్, విష్ణు పటేల్, సింధు సింగ్, గణపతి కుమార్ సింగ్, బన్షీలాల్ తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. చూస్తుండండి S R P news twenty four. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.